పాత గోడలు పందిరి గుంజలు తినబోయినాయి, ఇల్లు దుమ్మురేగినాయా. పాత గోడలు పందిరి గుంజలు తినబోయినాయి, ఇల్లు దుమ్మురేగినాయా. చెత్త మీనగా పక్షులారై, చెత్త మీన పక్షులారై, చేల బాయిలో ఊట ఊరై, పచ్చ పచ్చలు పలువురాళ్ళు వేలనాయా. అయ్యా పచ్చ పచ్చలు పలువురాళ్ళు వేలనాయా. ఎర్రగడ్డలు మరంబులు బంగారాలను వలగదీరా, తాళిగతులు వలిగి చెవుడా నీరు రాయనాయా. పల్లెలింటిగా పట్టం వచ్చరా, అన్ని ఏదిరా పాపం ఏదిరా, ఆటలేవిరా పాటలేవిరా, మన పల్లెలాది కట్టే గుండె దల్లడిల్లనాయా. మన పల్లెలాది కట్టే గుండె దల్లడిల్లనమ్మా. మన పల్లెలాది కట్టే గుండె దల్లడిల్లనమ్మా. రాజబామనుడు భార్య వెంట పెట్టుకున్నాడు కంచుదేవి. వాళ్ళ ఒక్క ఊరు మాత్రమే కంచుదేవి నగరం వస్తా ఉన్నారు. వాళ్ళ ఊరు వస్తున్నావా? అరే బామ్మ కంచుదేవి ఒక్క మాట మరి అగో భగవంతుడు సంతరించే దానికి నువ్వేమి ఎత్తావు నేనేమి ఎత్తా బామ్మ. ఇంటికాడ కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలని ఏడ్చుకుంటుండవు, నేను కత్తిరికి వెళ్ళిపోతాను.
నానా ఇలా కొడుకులో బిడ్డలు మరి ఏడుచుకుంటూ ఉండకంటారు. ఏ తల్లికైనా కానీ అయ్యా నీ కడుగుట్ల కన్న బిడ్డలు అంతే వందంటే ఏమని చెప్పాలయ్యా? ఏ తల్లి సొమ్మడతావు సుమందర సుమలాడతాయి జాగ్రత్తగా తన పుణ్య కర్మన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది ఏమంటే చెప్పండి నాలో.
అరే ఒక్క మాట బామ్మ, ఆడివిల్ల భూమి మీద పుట్టిందంటే పళ్ళ చెట్టు లాంటిది. భూమి మీద చెట్టు పుట్టిందంటే పూతలు ఉయ్యాల కాతలు కాయాల పళ్ళు వండాలి, పళ్ళు పదలు తినాలి చెట్టుకు పేరుతుంది. ఆడవిల్ల భూమి మీద పుట్టిందంటే కొడుకుల బిడ్డల కంటే కళ్ళ వాళ్ళకు గొడ్డు పేరు దూరం అయ్యి కళ్ళ పేరు దగ్గర అయితోళ్ళు. భక్తి కంచె నగరం వాడు సిరిదొండ మహారాజు. సిరిదొండ మహారాజు భార్య సుబ్బరామదేవి. ఆ కొడుకుల బిడ్డల సంతాన ఫలము లేకపోతే విష్ణుదేవిని పేరు విని విష్ణుగుడి బ్రహ్మదేవిని పేరు బ్రహ్మగుడి కట్టిల్లు. నట్టడం మాత్రం ఏమి శివజముని గుడి కట్టి గుళ్ళల పూయేసిల్లయ్యా. ఆనాడు సిరిదొండ సుబ్రహ్మదేవి కొడుకు సంతల బలమిచ్చిన దేవుడు. నాలా గట్ల మనము పూజలు చేద్దామంటే ఆ బామా ఓ బామా సరే పర్వాలేదు బామా, నువ్వు కోరుకున్నట్టుగా మూడు గుళ్ళు ముగ్గురు దేవతల పేరిన మూడు గుళ్ళు కడితే మన పాపం పక్క తొలగిపోతుంది. ఊరూరు పొరలు వెలిపించిండు. అటువంటి మాతేవి గుళ్ళు కట్టిద్దాం ఉన్నాడు ఆ రాజు కంచురాజు. మాతేవి ముగ్గురు దేవతల పేరు మీద మూడు గుళ్ళు కట్టిస్తాడు అవ్వా. ఇక ఆ గుళ్ళలను కట్టి విత్తడా. రామ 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 ముగ్గురు దేవతల పేరైన మూడు గుళ్ళు కట్టిస్తా ఉన్నాడు. మరి అటువంటి మాత్రమే విష్ణుదేవుని పేరు మీద విష్ణు గుడి, బ్రహ్మదేవుని పేరు బ్రహ్మ గుడి, అవ వీరు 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 సంద్ర వీరన్న గుళ్ళు కట్టిస్తా ఉన్నాడు. వీధి వీధికి మాత్రమే వీరన్న గుళ్ళు నట్టడు ఆ సోమనీతులు కట్టిస్తా ఉన్నాడు. నట్టడు మాత్రమే శివజమ్ముని గుడి కట్టిస్తా ఉన్నాడు అయ్యా. రాజుల్లా రాజురా రాజురా రాజు కంచురా రాజు కంచురాజురా రాజరా రాజు కంచురాజు మాత్రమే నట్టడు శివజమ్ముని గుడి కట్టించినాడు. భార్య ఉండే భవనాలకు రాజు పట్టిండు.
ఆనాడు చూడు కలియడు మేడల్లా.
దాసి
ఓ అయినా దాసి దాసుడో ఏందే దాసి అనవాటి
మరి దొరసాని పేరు పెట్టి సప్పుడు ఎత్తలేడు. దాసి ఒక్క మాట, మరి దొరసాని సంతానం అని ఎడతానా?
ఏస్తాని దొరసాని ఏడరా ఏ తల్లికైనా కొడుకులు కావాలి బిడ్డలు కావాలి. రేపు కాలుకు ముళ్ళు ఇది కట్టాలి వచ్చే మంచాల పడ్డ రోజు అవి అటువంటి ఆడపిల్ల కట్ట కొడితే సుఖం ఆడుతుంది. మగబాయానికి ఎవరికైనా 4 వారాలు తిరిగి అత్తలు అవ్వ ఆకలంటే ఆడే కూర్చుంటాడు. బండి లీటర్ కొడితే మీటర్ చూస్తుంది. ఈసో శిశుడు ఎక్కుతున్నా గవర్నమెంట్ రోడ్ వంకర వంకర పోసిండ్రా. సురేష్ అన్ని ఇప్పుడు సురేష్ అంటాడు కథ మంచి చెప్పాను మంచి చెప్పలే అనుకో, నేను కోరు కోరు మిత్తు మంచి చెప్పలే అనుకో.
ఏంది ఎవరెక్కిస్తారే?
అయ్యా అవా అవా అవా
నిన్ను కొట్టినానే
కొట్టముందుకే సారు చెప్పింది. అగో అత్తరు క్లాస్మేట్లు వాళ్ళు అగో చూసుకో.
అంతేనా?
ఏ లెఫ్ట్ ఆ రైట్.
రమ్మని I love you చేయకుండా. ఏ కానీ ఒక్క మాట, మరి దొరసాని ఏం చేస్తానే ఇంట్లో?
దొరసాని ఇంట్లో ఉన్నది. Tata bye bye, welcome welcome.
ఎందుకు అంటే 7 ఏళ్ల పిల్లప్పుడు చదివి నా ఇంట్లో దసరకు చెప్తాను.
అది
నీ గుణం నాకెరక, నా గుణం నీకెరక. ఎందుకు అంటే చిన్నప్పుడు చదివి నీ చూస్తాను కదా.
ఎట్లా మనిషివారు? ఏ లెక్క మనిషివా? ఎట్టాడానా ఇట్లాడానా? చదువు లంజా బాడకావు.
ఏ అట్లా కాదే, 7 ఏళ్ల పిల్లప్పుడు చదివి నా ఇంట్లో దసరకు చెప్తాను.
ఎట్లా?
నీ గుణం నేను చూస్తాను, నా గుణం నువ్వు చూస్తాను.
కాదు కాదు.
కాబట్టి అందుకొరకు నేను అడిగినా దొరసాని అయితే ఏడుతున్నది కదా.
ఎత్తలేదు.
దొరసాని ఒక్కది వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోదు గుడి పూజకు. దొరసానితో పడగా నువ్వు గుడి పూజ. బామా కంతుదేవి మనసులో
మాటలైనా మాటలైనా చెప్పరా
బామా
మనసులున్న మాటలైనా
ఏమిటే కంతుదేవి నువ్వు కోరుకున్నట్టు విల్లు విల్లు సందన వీరుల సంది సంది సోమనీతులు కట్టి విష్ణుదేవుని పేరున విష్ణు గుడి, బ్రహ్మదేవుని పేరున బ్రహ్మ గుడి, అవ నట్టడు వచ్చి చెమ్ముని గుడి కట్టింది బామ. బామ గావొక్క గుల్లైనా గావొక్క గుడి పూజ అయ్యవా. బామ గావొక్క గుల్లరైనా అగో తాత ముత్తాతలు చేసిన పాపాలు ఉంటే పాపాలు పక్కలు వెళ్ళిపోయి మన ఉపలం కలుగుతుందన్నదే బామ. అగో గుడి పూజ చేస్తే మాత్రం ఏమి భగవంతుని తెచ్చి మన కొడుకు సంతనమో బిడ్డ సంతన ఫలం ఇస్తాడు కావచ్చు.
అయ్యా గట్ల కూడా తల్లి సంబరాలే పడ్డదా. అయ్యో అట్ల కూడా
నా తల్లి
అయ్యో గింత మంచి మాటలైనా గింత మంచి మాటలైనా ఎంత ముద్దు వండయా.
మాటలైనా
గింత మంచి మాటలైనా తాతలేసిన పాలు ముత్తలేసిన పాలు ఎగరేసిన పాపాలు అంటే బ్రహ్మదేవుని పేరు బ్రహ్మని గుడి కట్టినవా, విష్ణుదేవుని పేరు విష్ణు గుడి కట్టినవా, నటవ లోకల శంకర గుడి కట్టినవా?
మాటలైనా
నాదా
ఎవరివైనా పల్లెవైనా అయ్యనే కొడుకులు ఎంతమంది బిడ్డలు అడిగేటోళ్ళు ఉన్నారు కానీ ధనం ఎంత ఉన్నది, డబ్బు ఎంత ఉన్నది, ఎండి బంగారం ఎంత ఉన్నది, రాజ్యదేశం ఎంత ఉన్నది, ఏ మనిషి అడగ ఓరవచ్చి కానీ నువ్వు
ఏయ్ ఏయ్
దాదాని తోడు నువ్వు
ఏ ఉకా ఏ అంటే నీ పెళ్ళాన్ని అనుకో. అయ్యా అయ్యా ఈనాగనే వేన గజలింగను గణపురలింగను.
ఏ గణపురం ఎందుకు అంటే దొరసానడం అంటే మాత్రమే మనసు బాధపడి ఏడుస్తాంది. ఏడవకుండా వెళ్ళిపో.
కానీ ఆగే పేరు రాదు, పేరు రాదు.
తీసుకున్నదే అమ్మా. అయ్యా పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండే పొదల మీద తుమ్మలే రెండు, పొదల మీద తుమ్మలే రెండు, కన్నమ్మ
వచ్చేసారి కప్పలు
అయ్యో పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండే, అయ్యో పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండే,
బంద బాగా
పొదల మీద తుమ్మలే
నువ్వేం
రాను రాను బ్రహ్మదేవుని గుడి కాడికి వచ్చి విష్ణుని గుడి కాడికి వచ్చి మధ్యలో శివతము గుళ్ళ పూజ పడతారని అంటారు. ఇద్దరు భార్య పడతారు గుళ్ళ కళ్ళ వస్తే గుళ్ళ పూజ పడతాను అమ్మ.
కన్న తల్లి కంచిదేవి కాదు నాయమ్మ గురిపేటి వచ్చావా? కన్న తల్లి కనుక నేను దాసాన్ని తీసుకొని కనుక నా గుడిపేటి వచ్చింది. మరి వాట ఒంటి కనుక కన్న తల్లి కనుకనే గులేపు అవసరపడ్డా చక్కని తల్లి కాదమ్మా.
అయ్యో ఏం చేతురా లింగా, ఏం చేతురా, ఏం చేతు గురుడు మాయా ఎవరికి తెలవాయే. ఏం చేతురా లింగా, ఏం చేతురా, ఏం చేతు గురుడు మాయా ఎవరికి తెలవాయే. రాత్రిగా తెచ్చుకొని చేతులు పట్టుకుంటే, రాత్రిగా తెచ్చుకొని చేతులు పట్టుకుంటే రాత్రి మారి బా చేతులన్నీ గీతలాయే. అయ్యో ఏం చేతురా లింగా, ఏం చేతురా, ఏం చేతు గురుడు మాయా ఎవరికి తెలవాయే. బయట ఉదిగమ్ము తెచ్చి బావుగా ఊదిద్దామంటే, బయట ఉదిగమ్ము తెచ్చి బావుగా ఊదిద్దామంటే బాయిలున్న కప్పలన్నీ ఎంగిలెంగిలు అంటున్నాయి. అయ్యో ఏం చేతురా లింగా, ఏం చేతురా, ఏం చేతు గురుడు మాయా ఎవరికి తెలవాయ. తెల్ల ఉదిగమ్ము తెచ్చి శవంగా ఊదిద్దామంటే, తెల్ల ఉదిగమ్ము తెచ్చి శవంగా ఊదిద్దామంటే తెల్ల ఉన్న చేపలన్నీ ఎంగిలెంగిలు అంటున్నాయి. అయ్యో ఏం చేతురా లింగా, ఏం చేతురా, ఏం చేతు గురుడు మాయా ఎవరికి తెలవాయ. శంకర మమ్మేల రాదు మా శివశంకరుడా, ఆ శంకర మమ్మేల రాదు మా శివశంకరుడా. అటువంటి కనుక తల్లి కనుక కంచుదేవి కనుక దాసాన్ని తీసుకొని రాదా గుడి మీద వచ్చి గుళ్ళ పూజ ఎప్పుడు ఎత్త ఉన్నదే అమ్మా.
ఆ తల్లి కంచుదేవి అనుకున్నది ఇలా దాచి వల్ల తీసుకచ్చుకొని పదేళ్ళ పది పడతాను సిరిపాలు పెట్టి సిరిసిరి కింద మోపమ్మ. దేవుణ్ణమ్మ వాళ్ళరా, దేవుణ్ణమ్మ వాళ్ళరా, దేవుణ్ణమ్మ వాళ్ళరా, దేవుని పూజలు
దేవుణ్ణమ్మా వాలరా, దేవుణ్ణమ్మా వాల, దేవుని పూజయ్యా వాలరా,
అయ్యా బ్రహ్మన్నమ్మ వాళ్ళరా, బ్రహ్మన్నమ్మ బ్రహ్మన్నమ్మ వాళ్ళ బాబా పూజలు
వాలరా బ్రహ్మన్నమ్మా వాలరా, బ్రహ్మన్నమ్మా వాలరా, చెయ్యా వాలరా,
అయ్యా విష్ణునమ్మ వాళ్ళరా, విష్ణునమ్మ వాళ్ళరా, విష్ణునమ్మ వాళ్ళ విష్ణు పూజలు
వాలరా విష్ణున్నమ్మా వాలరా, విష్ణున్నమ్మా వాలరా, విష్ణు పూజ చెయ్యా వాలరా.
అయ్యా నరుణమ్మ వద్దురా, నరుణమ్మ నరుణమ్మ వద్దు నరు
వద్దురా అమ్మా వద్దురా, కానాది వద్దురా.
అట్లాగా తల్లి చూడు ఎంత పదేళ్ళ పబ్బతాల పడుతుంది.
ఆవిరి వచ్చేసారు మాయపడి అయ్యరా.
అగో శివజముని గుళ్ళ మాత్రం ఏమి
రోజొక్కరు మోపాయితేనే ఆ వయసు వాళ్ళు.
అగో పూజ చేసుకుంటే మాత్రం ఏమి పూలు పత్రి ఎత్తంటే నిండుకొని ఉన్న పరివేశుడికి మబ్బు లేదు మాయ లేదు డల్ వర్షమై కురుతాన్ని పాలన పడ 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 చినుకులతో ఉన్నాయట. ఇక దిగులు పారి దేవుడు
దిక్కున్నాలేసేనా
రామ రామ ఓ రామ
అయోధ్య రఘురామ
అన్నమున్న కన్నీరు లేని కన్నీరు అచ్చగని పుచ్చగని దోగుతున్నా నీళ్ళు కాలిపోయిన లేను అని బాగా చచ్చిపోయినా ఎవరి కన్నీరు కావచ్చు అనుకున్నాడు. నేల పోయే సీతల కన్నీరు లేచిపోయే పత్తుల కన్నీరు అనుకున్నాడు. ఆ భగవంతుడు మాత్రం ఏమి ఎడమ కన్ను కాడికడి కుట్టి కన్ను వసలు పోసి అరచేతుల కురుమాని వరిచేతుల లోపల వాళ్ళు వస్తే ఈనాడు నరమానకు సినిమా థియేటర్లో బొమ్మ ఎట్ట కనబడుతుందో భగవంతుడు అరచేతులు చూసుకుంటే అట్ట కనబడుతూ ఉన్నదాట. అబ్బబ్బ పతివతరాలు మాత్రమే భూలోక నగరమందు కంచుదేవి అంటే తప్పని పలికి పొంగని పర్వ పతివతరాలు. అబ్బ పతివతరాలు పానమైనాక భక్తులు చచ్చిపోతే నేను భగవంతుడి నుండి ఎందుకు లేకెందుకు అనుకున్నాడే అవ్వా. నా పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టి గుళ్ళల పూలు వేస్తాను నా దేవత. అవ్వ ఆమె సత్యవంతురాలకు నేను సంతాన ఫలం ఇచ్చేస్తాను అనుకున్నాడు. ఈ రూపాన్ని వెళ్ళిపోతే నరులు పాదాలు పట్టుకుంటే ఎంతమంది తీసుకొస్తే కైలేసాం అనుకున్నాడు. 60 ఏళ్ళ పెద్దవని చౌకరం ఎత్తుకున్నాడు. ఎడమ సంకేతుడు నిజోల పుడి సంకేతుడు బంగారు తోలే గాజుల గంటలు గుమ్మిలావు శంకులు అయ్యతోడు జిలగాల పరివేతుడు భగవంతుడు బయలుదేరిన నావ్వా. అవ్వా భగవంతుడు బయలుదేరి భూలోక నగరం వస్తాడు. ఏలేని మాకు వీనా కాకులున్నాయి రా
బ్రహ్మము కాకులున్నాయిరా
కాకి కంచంలో కలి యోగమున్నాయి
యోగమున్నాయిరా బ్రహ్మము పడుతున్నాయిరా
కొండ మీనా కొండ మీనా కోతులున్నాయి కోతులున్నాయి
కోతులున్నాయిరా బ్రహ్మము కోతులున్నాయిరా
కోతినెత్తిలోన రాముని
ప్రాణం ఉన్నాయిరా బ్రహ్మము పడుతున్నాయిరా
ఈ పుట్ట మీనా పుట్ట మీనా
పావులున్నాయిరా బ్రహ్మము పావులున్నాయిరా
పాము కంచంలో కృష్ణుని పాదం
ఉన్నాయిరా బ్రహ్మము పడుతున్నాయిరా
గంగ ఒడ్డున ఒక్క గుండు
ఉన్నాయిరా బ్రహ్మము ఉన్నాయిరా
గుండు నిండా గంగయ్యగా రెండు
ఉన్నాయిరా బ్రహ్మము పడుతున్నాయిరా
ఉన్న ఊరిలో ఇయ్యరాదు బ్రహ్మం అన్నవద్దురా.
ఎరాదు.
అల్లునికి ఇచ్చిన అప్పులన్నీ అడగరాదు రా బ్రహ్మం
రా బ్రహ్మం తేమరాదురా.
ఇంటి వెనక చాలా బాయి తవరాదు రా బ్రహ్మం చూడవద్దురా.
రాదురా
ఇంటి ముంగడ అరవై చెట్టు పెట్టరాదు రా బ్రహ్మం చూడవద్దురా.
పెట్టరాదురా బ్రహ్మం చూడవద్దురా.
అయ్యయ్యో గానల భగవంతుడు మాత్రమే కొడుకు వచ్చిపోయిన పండు కింద పడ్డ సంఘం భూలోకనగరం గుడి ముందర పుట్టినా ఆ గుడి ముందర దేవుడు దేవుడల్లా పుట్టినా. గనగన గనగన గంటలు కొడుతున్న గావల గంటలు గుమ్మిన శంకులు ఊరుతూ ఉన్నాడమ్మా.
అలలల
తల్లి ఏ నా దొరసానికి ఎంత చెప్తున్నావా? మంచి వార్త బాగా మంచిగా పోయినావు.
దాసి.
ఓ ఏ దాసావు? గుమ్ములు దాసావా, కుండలు దాసావా, గాయాలు దాసావా? దాస.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.